Friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? ఒక తండ్రి ఎంతో కష్టపడి ఒకగానొక కొడుకు బాగా సంతోషంగా జీవించాలి, నా కష్టం నా కొడుకు రాకూడదు, నేను చదువుకోలేదు కాబట్టి బల్లా బండి వేస్తున్నాను, ఎంత కష్టపడితే కానీ డబ్బులు రావట్లేదని కష్టపడి కొడుకును బాగా రెసిడెన్షియల్ స్కూల్లో చదివించి పెద్దవాడిని చేశాడు. ఇతను కష్టాన్ని చూసి ఒక రెస్టారెంట్ అతను క్యాషియర్గా నమ్మకస్తుడు కాబట్టి క్యాషియర్ కూర్చోమన్నాడు. దాదాపు 10 సంవత్సరాలు బల్లా బండి లాగి లాగి అలిసిపోయిన అతను ఎన్నుపోస్తో కూడా అరిగిపోయింది. ఆ రెస్టారెంట్లో క్యాషియర్గా ఉండి అతను కాస్త కోస్త స్థలాలు అవి కొనుక్కొని చిన్నగా రూపాయికి రూపాయి పొదుపు చేసుకొని పిల్లవాడిని చదువుకుంటా ఒక ఇల్లు కట్టించి ఆ కొడుకు ఇంకా ప్రశాంతంగా జీవించవచ్చులే, కొడుకు ఉద్యోగం వస్తే హాయిగా ఉండొచ్చు అనుకుంటాడు ఆ తండ్రి. అనుకొని ఆనందపడే సమయంలో కొడుకు నేను లండన్ పోయి బాగా సంపాదిస్తా డబ్బులు, లండన్లో పై చదువు చదివితే డబ్బులు బాగా వస్తాయని చెప్పి ఆ తండ్రి చేత 20 లక్షల రూపాయలు అప్పు చేయించాడు. ఈ కొడుకు కోసమని ఆ తండ్రి కష్టపడి ఒక మంచి ఇల్లు కడతాడు. అప్పు చేయించి లండన్ పోతాడు. లండన్ పోయిన తర్వాత ఆ కొడుకు లండన్ ఎందుకు పోయాడంటే, ఈ తండ్రి మామూలుగా అయితే డబ్బులు ఇవ్వడు, పై చదువుల కంటే డబ్బులు ఇస్తాడని చెప్పి చిన్నంగా అప్పు చేయించి లండన్ పోయాడు. 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టించి లండన్ పోయాడు కొడుకు అని చెప్పి తండ్రి ఆనందంగా అందరికీ చెప్పుకున్నాడు. ఆ రెస్టారెంట్కి వచ్చిన అందరూ గొప్పగా చెప్పుకున్నాడు, నా కొడుకు లండన్ పోయాడు, నా కొడుకు లండన్ పోయాడు, ఇంకా నాకు ఇబ్బంది లేదు, నా కష్టాలు తీరిపోతాయి, ఇంకా హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు, నాకు ఆల్రెడీ ఎన్నుపోస ఆపరేషన్ చేసింది, ఎక్కువ రోజులు నేను ఈ కష్టం చేయలేనని అనుకున్నాడు ఆ తండ్రి. అనుకున్నప్పుడు ఆ కొడుకు ఏం చేశాడంటే 2 నెలల తర్వాత నెల నెల 50,000 డబ్బులు పంపించడం జరిగింది. ఇంకేం నా కొడుకు నెలకి 50,000 పంపిస్తున్నాడు, ఇంకా నాకు ఇబ్బంది లేదులే, తెచ్చిన అప్పు తీర్చొచ్చు 20 లక్షలు అని చెప్పి ఆనందపడతా ఉన్నాడు. ఒక 6 నెలలు అలాగే పంపించాడు డబ్బులు, 50,000 50,000 చొప్పున. నాకు ఇక్కడ ఉద్యోగం దొరికింది. కానీ ఆ కొడుకు అక్కడ ఉద్యోగం చేయటం లేదు. తీసుకుపోయిన 20 లక్షల్లోనే ఒక 6 నెలలు, ఒక 6 నెలలు 8 నెలలు ఒక 5 లక్షల రూపాయలు రిటర్న్ పంపించాడు. మిగతా 15 లక్షల్లో అతను బాగా సంపాదించాలని చెప్పి ఉద్దేశంతో అందరి మాదిరిగానే అంటారు కదా బెట్టింగ్స్లో దిగాడు. డబ్బులు మొత్తం శుభ్రంగా వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం చేయాలో అర్థం కాక తిరిగి ఇండియాకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఏంది నాన్న నిన్ను చదువుకోమని లండన్ పంపిస్తే నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావని తండ్రి అడుగుతాడు. అక్కడ లండన్లో అయితే పనులు లేవు, ఇంత ముందులాగా వర్కులు దొరకట్లేదు. ఇంతకుముందు అయితే చదువుకునే స్టూడెంట్స్ పార్ట్ టైం జాబ్ చేసుకునే వాళ్ళు, ఇప్పుడు అవి అందరూ ఎక్కువైపోయి దొరకట్లేదు. ఇక నాకేం చేయాలో అర్థం కాక ఈ ఖర్చు 20 లక్షల రూపాయల డబ్బులు నీ చేత ఖర్చు పెట్టించాను కదా, అప్పు ఎలా తీర్చాలో అర్థం కాక నేను అవి సంపాదిద్దామని నేను బెట్టింగ్స్లో పెట్టాను. ఆ బెట్టింగ్స్లో మొత్తం అవన్నీ సంపాదించుకొని ఇండియాకి రావాలనుకున్నాను, అవి మొత్తం పోయినాయి. ఇక నన్నేం చేయమంటావు అన్నాడు. ఒక్కగానొక్క కొడుకు ఏదన్నా అంటే ఏమన్నా అయిద్దని ఆ తండ్రి 15 లక్షల రూపాయలు ఒక సంవత్సరంలో కొడుకుగా చేశాడు. ఆ తండ్రి ఇంకా చేసే పని కూడా మానుకొని రిలాక్స్ అవుదామని ఇంటికాడ ఉన్నాడు. ఈ సంవత్సరంలో అతని ఆనందం ఒక సంవత్సరం కూడా మిగలలేదు రిలాక్స్ అవుదాం అనుకుంటే. ఇక తర్వాత ఏం చేస్తాడు కొడుకు, ఇంకేం చేయక మళ్ళీ ఇంకా ఏం ఏమన్నా అంటే ఏమోనని చెప్పే లెక్కలో మళ్ళా అతను నువ్వేం బాధపడగాకలే అని చెప్పి అతను కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఆ ఎల్ఐసిలో ఏ ఏ కట్టుకుంటే ఆ పొదుపులన్నీ ఎక్కడెక్కడ గూట్లో ఉన్నాయని తీసుకొచ్చి అవి ఖర్చు పెట్టి చిన్నంగా అప్పులు కట్టి అబ్బాయి పెళ్లి చేస్తాడు, చెప్పిన మాట వింటాడని. ఇలా చూశారు కదండి, ఈ పిల్లలు చదువుకొని పై చదువులకు వెళ్తారని తల్లిదండ్రులు కష్టపడి విదేశాలకు పంపిస్తే కొద్దిమంది పిల్లలే బాగుపడతారు. చాలామంది పిల్లకాయలు ఇలాగే తయారయ్యారు. ఇప్పుడు విలాసాల కోసం విదేశాలకు వెళ్తున్నారు, తల్లిదండ్రులు నిలువున ముంచుతున్నారు. ఇప్పుడు ఇంకా ఆ తండ్రికి మళ్ళీ కష్టం మొదలైంది. అతని బాధ చెప్తుంటే నాకే బాధేసింది. అతని బాధ చెప్తుంటే నాకే బాధేసిందండి. ఏంది ఇది లైటింగ్ రావట్లేదు. ఆ తండ్రి బాధ చూస్తే నాకే బాధ అనిపించింది. ఇలా ఉంటారు ఇప్పుడు పిల్లకాయలు. ఎంత కష్టపడి చదివించే తల్లిదండ్రులు చదివిస్తే కొంతమంది పిల్లకాయలు ఇలా దారి తప్పుతున్నారు. మళ్ళా అతని కష్టాలు మళ్ళా మొదటికి వచ్చినాయి. చూశారు కదా, అతను మళ్ళా నా కష్టాలు నాకు తప్పటం లేదు అని మళ్ళా అతని పని అతను చేసుకోవడం జరుగుతుంది. ఇలా ఉంటుందండి. ఒక కొడుకుని వరి కొడు పెడితే ఇట్లా ఉంటారని పిల్లల్ని బాగా తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తారు. వాళ్ళ కష్టం తెలియకుండా చదివిస్తారు. ఆ చదవటం వల్ల వాళ్ళకి ఆ కష్టం తెలియదు. ఆ ధనవంతుల పిల్లకాయలతో స్నేహం చేయటం వల్ల అక్కడ వాళ్ళు ఇలా తయారవుతున్నారు.